ఓం నమః శివాయ అండి. Thank you so much for subscribing me. ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఈ వీడియో రీచ్ అనేది కొంచెం ముందుకు వెళ్తుంది. సో ఈరోజు మనం మాట్లాడుకుని పోయే విషయం ఏంటంటే గ్రాటిట్యూడ్. గ్రాటిట్యూడ్ అనేది ఎంత ఇంపార్టెంట్ మనందరి లైఫ్లో అని మనం జనరల్గా అనుకుంటాం. పలానా వాళ్ళు దేవుణ్ణి చూశారు, పలానా వాళ్ళు దేవతలు కనిపించారు అని. వాళ్ళకే కాదండి, మనందరికి కూడా దేవుడు కనిపిస్తారు, దేవతలు కూడా కనిపిస్తారు. నేనైతే చూశాను, నాకైతే దేవుడి రూపాలు కనిపించాయి, దేవతల రూపాలు కనిపించాయి. ఎలా అంటారా, మనం ఒక సిచ్యుయేషన్లో ఎప్పుడు అందరూ 99.999% ఎవ్వరు అన్ని సమయాల్లో హ్యాపీగా ఉన్నాం, అన్ని సమయాల్లో సూపర్గా ఉన్నామని ఎవ్వరూ ఉండరు ఈ లోకంలో. మనందరికీ ఏదో ఒక టఫ్ సిచ్యుయేషన్స్ వస్తాయి లైఫ్లో, ఏదో ఒక టైంలో ఫేస్ చేసి ఉంటాం. ఆ టైంలో మనం అక్కడి నుండి ఎట్లా బయటపడాలి, మనకు ఒక వే తెలియదు, ఎట్లా బయటపడాలి అన్న ఆలోచన తప్ప. ఆ టైంలో డెఫినెట్గా దేవుడు మన కోసం ఒకళ్ళని పంపిస్తారు. ఆ సిచ్యుయేషన్ నుండి వాళ్ళు మనకి హెల్పింగ్ హ్యాండ్ ఇచ్చి బయటపడేటట్లు చేస్తారు. ఇది చాలామందికి ఇది అవగతమై ఉంటుంది, మనం ఎక్స్పీరియన్స్ అయి ఉంటాం. సో దేవుడు కనిపించారు అనగానే దేవుడు శివుడి రూపంలో మెల్లో నాగపాముతో పైన చంద్రుడి వంకతో కనిపిస్తారంటే కనిపించవచ్చు. అలా అని అందరికీ అలానే కనిపిస్తారంటే అవసరం లేదు. దేవుడు సర్వాంతర్యామి, మనందరి హృదయాల్లో నిలుపుకొని మనం కనుక చేస్తే దేవుడు మన హృదయంలోనే కనిపిస్తాడు. సో మనకి ఎవరైతే ఒక కష్ట సమయంలో హెల్ప్ చేసి బయటపడేశారో డెఫినెట్గా వాళ్ళు దేవుడు పంపించినట్లు, దేవుడి రూపంలో మన కోసం వచ్చినట్లు మనందరం డెఫినెట్గా ఫీల్ అవ్వాలి. అలా అని మనం ఓన్లీ హెల్ప్ తీసుకొని మూవ్ అయిపోవటమేనా అంటే కాదు. మనం మన పరిధిలో మనం మేబీ మనం కొన్ని సందర్భాల్లో మన పరిధిలో చేయలేకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో మనం చేయగలిగినంత డెఫినెట్‌గా పక్కన వాళ్ళకి హెల్ప్, మన దగ్గరకొచ్చిన హెల్ప్‌ని ఎంతవరకు చేయగలమో మాక్సిమం అంతవరకు చేయాలి. చేసి చూడండి. మీకే ఆ తేడా తెలుస్తది. అలా అని మీరేదో డబ్బులివ్వాలి, లక్షలు లక్షలు డబ్బులివ్వాలి, లేదా అప్పుల్లో ఉన్న వాళ్ళకి అప్పులు తీర్చాలి. అవి మనకి సాధ్యపడని విషయాలు. మనకి ఏవైతే సాధ్యమవుతాయో ఆ పరిధిలో ఒకళ్ళకి మంచి గైడెన్స్ ఇవ్వండి. మీరు ఒక చోట పనిచేస్తున్నారు. ఆ పని చేసే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళకి కొంచెం ప్రాపర్‌గా మాట్లాడండి. వాళ్ళ ఏమన్నా కష్ట సందర్భాల్లో మీ అవసరం, మీ సహాయం కావాల్సిన సందర్భాల్లో మీరు చేయగలిగినంత చేయండి. అది రిటర్న్ మనం వాళ్ళ దగ్గర నుంచి ఏమీ ఎక్స్‌పెక్ట్ చేయొద్దు. మనం ఎంత చేయగలమో అంత చేయాలి. రిటర్న్ వచ్చేది దేవుడే ఇస్తాడు మీకు. సో, రిటర్న్ అనేది ఎక్స్‌పెక్ట్ చేయకండి. వాళ్ళకి చేసామా అయిపోయింది, ఫినిష్, పక్కకు వచ్చేయటమే. మనకి కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, మనం ఎక్కడైతే సహాయం చేశామో దాన్ని మనం చేసి అక్కడితో ఫినిష్ చేసి పక్కకు వచ్చేసేయాలి. ఇక దాన్ని గుర్తుపెట్టుకొని, నేను ఈరోజు ఈ సహాయం చేశాను, నువ్వు ఇది నాకు రిటర్న్ చేయాలి, ఇలాంటివన్నీ మాట్లాడొద్దు. ఒకవేళ నీకు రిటర్న్ రావాల్సి ఉంటే అదే వస్తుంది. కానీ ఇంకొక విషయం మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మనకెవరైతే వచ్చి సహాయం చేశారో కష్ట సమయాల్లో వాళ్ళనైతే మీరు అస్సలు మర్చిపోకూడదు. వాళ్ళ పట్ల మీరు ఎప్పుడూ గ్రాటిట్యూడ్గా ఉండాలి. ఆ గ్రాటిట్యూడ్ అనేది మనకి ఎల్లప్పుడూ, అది మనం చచ్చే వరకు వాళ్ళ పట్ల గ్రాటిట్యూడ్గా ఉండాలి. అంటే ఏంటి, మీరు గ్రాటిట్యూడ్గా ఉండాలి, వాళ్ళు చేసిన ఇంత హెల్ప్కి అంటే ఇక వాళ్ళు ఏం అడిగినా చేయాలా, వాళ్ళు ఏం చెప్పినా మనం ఒబే చేయాలంటే కాదు, అట్లనేం కాదు. మనం మనకి సహాయం చేసిన వాళ్ళకి మనం తిరిగి సహాయం చేయకపోయినా పర్లేదు, మనం వాళ్ళకి చెడు మాత్రం అస్సలు చేయకూడదు. ప్లస్ మనం వాళ్ళకి ఏది నెగటివ్గా, వాళ్ళకి ఏదైనా నెగటివ్గా మన వల్ల జరుగుతుంది అంటే నో, don't do it. మనం గ్రాటిట్యూడ్ అనేది మన లైఫ్లో గ్రాటిట్యూడ్తో ఉన్నామంటే ఆ లైఫ్ చాలా బాగుంటుంది. ప్రతి చిన్నదాని పట్ల గ్రాటిట్యూడ్గా ఉండండి. మార్నింగ్ పూట మీ వైఫ్ అంత కష్టపడి నిల్చొని వంట చేసి పెడుతుంది.
గ్రాటిట్యూడ్‌గా ఉండండి. ఆమె చేస్తుంది. ఆమె పొద్దున లేచి అంత టైం స్పెండ్ చేసి దానికి వంకలు, అది బాలే, ఇది బాలే, ఇది పెట్లా, అది పెట్లా, ఇవన్నీ చేయకండి. అది ఒకటి చాలా ఇంపార్టెంట్. వైఫ్స్ అయితే మీ హస్బెండ్ చాలా కష్టపడి బయట వర్క్ చేసొస్తారు. నాకు అది తీసుకురాలా, ఇది తీసుకురాలా. తెచ్చిన వాటితో హ్యాపీగా ఉండండి. ఇంకా ఏమైనా కొత్తవి కావాలంటే దాని మీద ప్లాన్ చేసుకోండి. ఎట్లా తీసుకోవాలి అన్నది చూడండి. అంతేకాని మనకున్న వాటి పట్ల గ్రాటిట్యూడ్ లేకుండా అయితే అస్సలు ఉండొద్దు. ఇంకొకటి, మనం దేవుణ్ణి, దేవతల్ని సరే మీరు వాళ్ళని మనకు కనిపించకుండా, మనకి దేవుడు దేవుడి రూపంలో కనిపించకుండా, దేవుడు ఇలాంటి రూపాల్లో మనకి హెల్ప్ చేస్తారన్న విషయం మనందరం గుర్తుపెట్టుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు గుర్తు చేసుకుంటారు, గుర్తు చేసుకోండి. మనకసలు సంబంధమే ఉండదు వాళ్ళు. మనకు వాళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారు. కొన్ని కొన్ని సార్లు అసలు వాళ్ళెవరు, మనం ఏదన్నా ప్రాబ్లంలో ఉంటే టక్కున వచ్చి హెల్ప్ చేసేసి వెళ్ళిపోతారు. వాళ్ళందరూ దేవుడి రూపాల్లో ఉన్న మన ఏంజల్స్, మన దేవదూతలు. అలానే మనం అనుకోవాలి. అలా అనుకోని మనం కూడా మనం సాటి మనుషుల పట్ల, వేరే వాళ్ళ పట్ల పాజిటివ్గా మనం ఎంత మంచి చేయాలో అంత మంచి చేసుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉండాలి. కొన్ని కొన్నిసార్లు తెలుసా, మనం చాలామంది ఒకళ్ళ గురించి అడిగితే అన్ని నెగిటివ్సే చెప్తారు. ఓ అతనా, ఓ ఆమె ఇలాంటామా, అలాంటామా, ఆమె అద ఇది ఇది అది అని అన్ని నెగిటివ్సే చెప్తారు. అలా ఎప్పుడు చేయకండి. మనం వాళ్ళ పాజిటివ్స్ కూడా ఉంటాయి కదా, పాజిటివ్స్ చెప్పండి. మనకేం అవసరం వాళ్ళ నెగటివ్స్ని మనం ఎగ్జిబిట్ చేసి వాటిని రెట్టింపులు చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ పాజిటివ్స్ చెప్పండి. ఆయన మంచి ఆయనండి, అక్కడ పని చేస్తారు, మంచి మనిషి, అంతే, వదిలేసేయండి. ఆవిడ మంచి ఆవిడండి, చాలా కష్టపడుతుంది, వర్క్ చేస్తుంది, లేదా ఆమె ఇంటి కోసం చాలా పనిచేస్తుంటుంది, అంతే. మనం ఇలా మన అలవాటుని ఇట్లా మార్చుకున్నాం అనుకోండి, గ్రాడ్యువల్గా మీకున్న నెగటివిటీ కూడా పోద్ది.
మనం మగవాళ్ళమైతే ఆడవాళ్ళ పట్ల సానుకూలంగా ఉండండి. వాళ్ళని బ్యాడ్‌గా చూడటం, వాళ్ళని మానిప్యులేట్ చేయటం, వాళ్ళని ఇంకేదో ఇంకేదో రకంగా చేయటం, అలాంటివన్నీ మంచి పద్ధతులే కాదు. అలాంటి ఆలోచనలు కూడా తగ్గించుకుంటూ రావాలి. ఎవరికైనా అలాంటివి ఉన్నా సరే. మన చుట్టుపక్కల మనం సానుకూలంగా ఆ రోజు ఒక ముద్దన్నం కాకులకు పెట్టండి పైకెళ్ళి. ఒక ముద్దన్నం కుక్కకు పెట్టండి. అది ఎంత విశ్వాసంగా ఉంటుందో తెలుసా? అసలు కుక్కలు, కాకులు, ఓ my God! దానికి ఒక ముద్ద అన్నం పెట్టామంటే అది ఇక మనం బయటకు వస్తే మన వెనకాలే వచ్చేస్తుంది. దానికోసం ఏమైనా తీసుకొచ్చామా అని వెయిట్ చేస్తుంటుంది. కనీసం జంతువులకి ఉన్న గ్రాటిట్యూడ్, మనం మనుషులం మాట్లాడుతున్నాం, చూస్తున్నాం, చాలా పనులు చేస్తున్నాం, మనం ఎంత గ్రాటిట్యూడ్గా ఉండాలి. డెఫినెట్గా మనకి హెల్ప్ చేసిన వాళ్ళకి చేయకపోయినా పర్లేదు. మన లైఫ్లో ఎవరైతే మనకి చెడు చేయకుండా ఉంటే చాలు. మనకి మంచి చేయకపోయినా పర్లా, చెడు చేయకుండా ఉంటుంది చూసారా, అది కూడా చాలా గొప్ప విషయం. వాళ్ళ పట్ల డెఫినెట్గా గ్రాటిట్యూడ్గా ఉండండి. ఆ గ్రాటిట్యూడ్ అనేది మాటల్లో ప్రదర్శించండి, మీకు చేతనైంది చెయ్యండి. వాళ్ళ పట్ల నెగటివిటీని అస్సలు చూపించకండి. మీ లైఫ్లో చాలా ముందుకెళ్తారు అట్లుంటే. మీరు దేవుణ్ణి చూసారా? నేనైతే చూసాను నా లైఫ్లో. నాకు ఇలా నా లైఫ్లో చాలా తక్కువ మంది నేను మీట్ అయిన, మరి ఎంతమంది మీట్ అయినా నాకు తెలియదు, కానీ నా లైఫ్లో నేనైతే దేవుణ్ణి, దేవతల్ని చూశాను. చాలా కష్టతరమైన సందర్భాల్లో ఎవరో నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు. అలా బయటికి తీసుకొచ్చి పెట్టిన వాళ్ళు ఉన్నారు. They're all gods and goddess to me. వాళ్ళందరూ దేవి దేవతలుగానే నేను అనుకుంటాను మనసులో. ఎట్టి పరిస్థితుల్లో నా మనసులో వాళ్ళ గురించి చెడుగా అనుకోను. వాళ్ళని నేను మీట్ అయినా, మీట్ అవ్వకపోయినా, వాళ్ళని కలిసినా, కలవకపోయినా వాళ్ళంటే నాకు చాలా గౌరవం ఉంటుంది. అలానే మనందరం కూడా మనం ఎవరైతే మీట్ అయ్యామో, మనం ఎవరి దగ్గర అయితే లబ్ధి పొందామో వాళ్ళందరి పట్ల చాలా గ్రాటిట్యూడ్గా ఉండాలి. అప్పుడు మీ లైఫ్ చాలా బాగుంటుంది.
ఇంకొకటి, మనకి దేవుడి రూపంలోనే వచ్చి కొంతమంది చెప్తారు, నాకు వెంకటేశ్వర స్వామి కనిపించారు, ఇలా అలా అని. కనిపించుండొచ్చు. కానీ దేవుడు మనకి అదే రూపంలో వచ్చి కనిపించాల్సిన పని లేదు. దేవుడు సర్వాంతర్యామి. మన హృదయంలో పెట్టుకొని పూజిస్తే మన హృదయంలో కూడా కనిపిస్తారు. సో దేవుని పట్ల భక్తిభావంతో ఉండండి. ప్రతి మనిషిని సాధ్యమైనంత వరకు నెగటివిటీ లేకుండా ముందుకు తీసుకెళ్ళండి. ఏమన్నా కొట్లాటలు ఇలాంటివి అలాంటి వాటిల్లో ఇక మనం ఎంతవరకు చేయగలమో అంతవరకు చేసి పక్కకి రావాలి. అంతేకాని చాలా బాధాకరమైన బ్యాడ్ లాంగ్వేజ్, స్త్రీల పట్ల, పిల్లల పట్ల తప్పుడి మాటలు, తప్పుడు ఆలోచనలు అవన్నీ తీసేసేయండి. మీ లైఫ్ ప్రోగ్రెస్ చాలా ఉంటుంది, మీరే గమనిస్తారు. ఈ మధ్య మీరు టీవీలో కూడా చూడండి, షో the gratitude, gratitude యూనివర్స్కి చూపించండి. Thanks universe, thanks body పార్ట్లన్నీ పట్టుకొని thanks చెప్పండి. ఇలా చెప్తున్నారు. అంటే ఏంటి, మన గ్రాటిట్యూడ్ అనేది చాలా పనిచేస్తుంది. అది మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. అంటే చూడండి, బయట వాళ్ళు హెల్ప్ చేస్తేనే మనం గ్రాటిట్యూడ్గా బాగా గుర్తుపెట్టుకోవాలి. యూనివర్స్ మనకింత నేచరు ఇదంతా ఇచ్చినందుకు ఇంత గ్రాటిట్యూడ్ చెప్తున్నాం. సో మన చుట్టుపక్కల కూడా మన అమ్మ, నాన్న, మన పిల్లలు, మన భార్య, ఎవరి కుటుంబంతో వాళ్ళు చాలా చక్కగా గ్రాటిట్యూడ్గా, పిల్లలు తల్లిదండ్రులకి గ్రాటిట్యూడ్గా ఉండాలి. వాళ్ళు చెప్పినట్లు నడుచుకోవాలి. వాళ్ళు ఏదన్నా ఒక పని చెప్తే ప్రాపర్గా ఫినిష్ చేయాలి. ఇవన్నీ మనం గుర్తుపెట్టుకొని చేస్తూ ఉన్నామనుకోండి, ఏ ఫ్యామిలీ ఆ ఫ్యామిలీ ఎంత బాగుంటుంది. ఇలా బయటకు వచ్చి కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. సో మన లైఫ్లో మనం భక్తి భావాన్ని పెంచుకోవాలి. దేవుడు లేడు అని కొంతమంది చాలామంది అంటారు. దేవుడు ఉన్నాడండి. దేవుడు లేకపోతే మీరు, ఇదంతా నేచర్, ఎవరో వచ్చి ఒకరికి హెల్ప్ చేయటం, there is a connectivity. మీకు ఈ లైఫ్లో కాదు, మీరు వేరే జన్మల నుండి మీకు ఎక్కడో కనెక్టివిటీ ఉంటుంది వాళ్ళ మీద. మనకి చూడండి, ఒకళ్ళని చూడగానే మనకు ఒక లాంటి మంచి ఫీలింగ్ ఉంటుంది కొంతమందితో, వాళ్ళతోనే పరిచయాలు అవుతాయి. కొంతమందితో మనకి పై పైన అయిపోయి వెళ్ళిపోతాం.
అంటే చాలా సందర్భాల్లో వాళ్ళకి మనకి ప్రీవియస్ బర్త్‌లో ఏదో ఒక సందర్భంలో మనం ఇక్కడ కలుస్తున్నాము అంటే మన ప్రీవియస్ జన్మల్లో ఎక్కడో చోట మనం వాళ్ళని మీట్ అయ్యాం. ఆ పాత్స్ అనేవి క్రాస్ అవుతాయి ఇక్కడ. మనకు ఒకళ్ళు వచ్చి హెల్ప్ చేస్తున్నారు అంటే it's not normal. మీరు అనుకోవచ్చు, ఆయన చేయగలిగాడు, ఆయనకి డబ్బుంది, ఆయన ఏదో చేశాడు, చేయగలిగినప్పుడు చేశాడు అంటే ఆ సిచ్యుయేషన్ అలా తీసుకొస్తుంది. అట్లా తీసుకొచ్చి మీకు చేసేటట్లు నేచర్, దేవుడు క్రియేట్ చేస్తాడు. మనం వింటాం, శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని. ఎస్, ఇవన్నీ మన కర్మఫలాలు, కర్మ రాతల్లో ఉన్న పాత్ క్రాసింగ్. మనకు ఒకళ్ళు వచ్చి సడన్గా హెల్ప్ చేస్తారు. ఒక్కోసారి మనకి ఎవరో వచ్చి, మనకి తెలియని వాళ్ళు వచ్చి మనతో గొడవ పెట్టుకొని అది ఎక్కడికో వెళ్ళిపోద్ది. ఇవన్నీ మన పూర్వజన్మ నుండి వస్తూ ఉంటాయి. అవి ఇక్కడ మనం మీట్ అవుతాం, అంతే. ఇంకా మన లైఫ్లో మనం ఇలాంటి పాజిటివిటీని, ఆడవాళ్ళ పట్ల ఎలాంటి చెడు భావం ఉంటే తీసేసేయండి. మాటల్లో, చూపుల్లో, చేతల్లో, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరినీ రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడండి. రెస్పెక్ట్ ఇస్తే మనకేముంది, పోయేది ఏముంటుంది? ప్రాపర్గా మీరు రెస్పెక్ట్గా మాట్లాడండి, మీకు కూడా రెస్పెక్ట్ వస్తుంది. అది ప్రతిరోజు మనం అలవాటు చేసుకోవాలి. మనం మన బిహేవియర్లో ప్రాపర్గా రెస్పాన్స్, ప్రాపర్గా మాట్లాడటం, ప్రాపర్గా రెస్పెక్ట్ ఇవ్వటం. మనం ఏదో బయటకేదో అనేసి లోపల బ్యాడ్గా అనుకోవటం అది మళ్ళీ తప్పే. నేను వేమన పద్యం కూడా ఒకటి చెప్పాను, అంతరంగమందు ఈశ్వరునికి తెలియదా అని. షార్ట్స్లో పెట్టాను నేను అది. మీరు బయట మంచిగా నటిస్తూ మనసులో చెడ్డగా అనుకుంటే ఈశ్వరుడికి తెలియదా? తెలుస్తుంది. సో మన ఆత్మ, మన మాటలు, ఎవ్రీథింగ్ క్రిస్టల్ క్లియర్గా, వాటర్ ఎంత క్రిస్టల్ క్లియర్గా ఉంటాయో అలా ఉండండి. ఏముంది, మనం సంపాదించేసి కోట్లు, వందల కోట్లు, లక్షల కోట్లు ఏమైపోయినాయి? రాజ్యాలు, రాజులు, సంపదలు ఎక్కడికి వెళ్ళిపోయినాయి అవన్నీ? ఈరోజు వెనక్కి తిరిగి చూస్తే నథింగ్. హార్డ్లీ మన వాళ్ళ పేర్లు కూడా గుర్తులేవు మనకి. అంటిల్ అన్లెస్ మన బుక్స్లో ఉన్న కొన్ని కొన్ని పేర్లు తప్పించి మనకు అసలు పేర్లు కూడా లేవు, గుర్తులేవు. ఎంతో సంపద దొంగతనం చేయబోయి ఎక్కడికో వెళ్ళిపోయింది. సో ఇవన్నీ మన కర్మఫలాలుగా మళ్ళా మూట కట్టుకోవద్దు చెడు పనులు చేసి. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో ఎంతో కొంత మనకి హెల్ప్, మంచిగా మాట్లాడండి. మంచిగా చూడండి. సాధ్యమైనంత వరకు హెల్ప్ చేయండి. ఇక మన చేతుల్లో లేనిది మనం ఏం చేయలేము. మన సాధ్యమైనంత వరకు హెల్ప్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. పిల్లల పట్ల, మహిళల పట్ల, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, తల్లిదండ్రుల పట్ల ప్రేమపూర్వకంగా ఉండండి. మన మాటలు ఊరికే బ్యాడ్ లాంగ్వేజ్ మాట్లాడకండి. ఇప్పుడు కాలేజ్ పిల్లలైతే చాలా వర్స్ట్‌గా మాట్లాడతారు. కొత్త కొత్త కాలేజ్కి వెళ్ళి కొత్త కొత్త బూతులన్నీ నేర్చుకొని వస్తారు. అవి అసలు మాట్లాడొద్దు. మనకి ఏం అవసరం? అది మాట్లాడితే ఏమొస్తుంది? ఎంత చెప్పినా వాళ్ళు మారనే మారరు ఒక్కోసారి. అవన్నీ అవలక్షణాలే. వాటన్నిటిని తీసి డస్ట్బిన్లో వేయాల్సిందే. ఎంతో నిజాయితీగా ఉండండి. మీరు పని చేసే దగ్గర, చదువు పట్ల, మనం చదువుతున్నామంటే ప్రాపర్గా చదవాలి. ఒక టైం పెట్టుకొని చదవాలి, ఫినిష్ చేయాలి. అంతేగాని తల్లిదండ్రులు వాళ్ళని చదువు చదువు అనాలి, లేదా వాడు మొబైల్ చూస్తున్నాడా చదువుతున్నాడా కూడా తెలియదు. వాడిని ఎప్పుడు ట్రాక్ చేస్తూ ఉండాలి, లేదా అమ్మాయిని ఎప్పుడు ట్రాక్ చేస్తూ ఉండాలి. అలా ఉండొద్దు. నిజాయితీగా ఉండండి, నిజాయితీగా పని చేయండి, నిజాయితీగా నేర్చుకోండి, నిజాయితీగా ట్రై చేయండి. డెఫినెట్గా దేవుడు ఎక్కడున్నా సరే ఇంత లక్షల కోట్ల జీవరాశుల్లో మన కోసం ఒకళ్ళని పంపిస్తారు. వాళ్ళొచ్చి మీకు పట్టుకొని ఇలా బయటికి లాగుతారు. ఇది ట్రూ అండి. మీ లైఫ్లో మీరు నిజాయితీ, గ్రాటిట్యూడ్ ప్రతి విషయంలో, మీకు దొరికిన అన్నానికి గ్రాటిట్యూడ్, మీరు ఆ రోజు సేఫ్గా తిరిగి వచ్చారు, మీ చుట్టుపక్కల వాళ్ళు ఎవరు మీకు హాని చేయలే. సో వీటన్నిటి పట్ల గ్రాటిట్యూడ్గా ఉండండి. నిజాయితీ, గ్రాటిట్యూడ్, పేషెన్స్, మన వర్డ్స్, మన టంగ్ ఎప్పుడు సరస్వతీదేవి నాట్యం చేస్తున్నట్లు ఉండాలి. ఎప్పుడు మంచి మాటలు మాట్లాడండి. ఏం అవసరం బూతులు మాట్లాడాల్సిన అవసరం? లేడీస్ని ఒకలాంటి చూపులతో, లేదా ఒకలాంటి ఫాల్స్ లాంగ్వేజ్తో, లేదా ఒకలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా లేడీస్తో మాట్లాడాల్సిన అవసరం ఏంటి? మన ఇంట్లో మన వైఫ్ ఉంది, ప్రాపర్గా మన వైఫ్తో మాట్లాడుకోవాలి. అంతేకాని ఎవరో వైఫ్తో ఏదో మాట్లాడాల్సిన అవసరం ఏంటి? ఇవన్నీ అలవర్చుకోవాలి. ఇవన్నీ అలవర్చుకుంటూ వెళ్ళాలి. ఒకవేళ అలవాటు లేకపోయినా సరే మన లైఫ్ డెఫినెట్గా ఇట్లా లిఫ్ట్ చేస్తాడు దేవుడు.
అది ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ గ్రాటిట్యూడ్‌గా ఉండండి. మనకి హెల్ప్ చేసిన వాళ్ళు డెఫినెట్‌గా దైవ స్వరూపులే. వాళ్ళని ఎప్పుడూ మీ మనసులో ఒక మంచి గ్రాటిట్యూడ్‌గా ఉంచుకోండి. వాళ్ళకి కలలో కూడా వాళ్ళ గురించి బ్యాడ్‌గా అనుకోవటం గానీ చేయకండి. వాళ్ళు ఎప్పటికీ మీకు సాధ్యమైతే వాళ్ళకి thanks చెప్పండి. మీ ఏదో ఒకసారి మనం మన గ్రాటిట్యూడ్ వాళ్ళకి చెప్పాలి. సో that వాళ్ళకి కూడా, ఓ ఈ మనిషికి మనం ఒకరోజు హెల్ప్ చేసాం, సో మర్చిపోకుండా మనకు చెప్పారు, గుడ్. ఇంకో 10 మందికి చేస్తారు వాళ్ళు. ఇంకొక విషయం ఏంటంటే, కొంతమంది చాలా మీరు గమనించండి, వాళ్ళ లైఫ్‌లో చాలా పాజిటివిటీగా ఉంటారు. చాలా ఏంటంటే వాళ్ళల్లో ఒకలాంటి వైబ్రేషన్స్ మంచిగా ఉంటాయి. అది వాళ్ళు నేర్చుకున్న విధానం కాదు, వాళ్ళు పెరిగిన విధానంగా అనుకుంటాం మనం. <smacks lips> అబ్బా! ఎంత బాగా పెరిగారు, ఎంత బాగా నేర్చుకున్నారు ఇట్లా అనేసి. నో, అది వాళ్ళ పూర్వజన్మల నుండి అలా ఆ మనుషులకొస్తది. వాళ్ళు బై బర్త్ అట్లా పుడతారు. సో, వాళ్ళని మీరు బ్యాడ్ మాటలు మాట్లాడమన్నా మాట్లాడరు. బ్యాడ్ వేలో చూడమన్నా సరే చూడరు వాళ్ళు. సో, వాళ్ళ లైఫ్ పాత్ అనేది పూర్వజన్మల నుండి వస్తది. కొంతమంది అందుకే బాగా అసలు వాళ్ళు ఎలా వీళ్ళు ఇట్లా, ఎలా వీళ్ళు ఇంత చేయగలుగుతున్నారు అంటే, వాళ్ళ పూర్వజన్మల నుండి వాళ్ళు అవన్నీ తీసుకొని ఇస్తాడు దేవుడు. అలా పట్టుకొని వస్తారు వాళ్ళు. సో, కొంతమంది పుట్టగానే 2 ఏళ్లకే పాటలు పాడుతుంటారు, 3 ఏళ్లకే పాటలు పాడుతుంటారు. అవన్నీ వాళ్ళ లైఫ్‌లోంచి పట్టుకొనొస్తారు పూర్వజన్మల నుండి. సో, మనం కూడా ప్రతి విషయం పట్ల మనం అంత ఎక్స్ట్రాడినరీ సౌల్సా, నార్మల్ <clears throat> సౌల్సా నాకు తెలియదు. ఆత్మలుగా వచ్చిన వాళ్ళే. కానీ మనం ఇక్కడ దాన్ని కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి. మంచి నడవడిక అలవాటు చేసుకోవటం, ఆ దేవుని పట్ల భక్తిగా ఉండటం, దైవభక్తి చాలా ఇంపార్టెంట్. దేవుని పట్ల భయభక్తులతో ఉండండి. అప్పుడు మీరు చెడ్డ పని చేయమన్నా చేయరు, చెడ్డ మాటలు మాట్లాడమన్నా మాట్లాడరు. పిల్లలకు అలవాటు చేయాలి. దేవుని పట్ల భయభక్తులు, నిజాయితీ, పేషెన్స్, గ్రాటిట్యూడ్ ఇవన్నీ ఉన్నవాళ్ళు ఈరోజు ఇక్కడ కిందగా పడి కష్టాల్లో కొట్టుకుంటుండొచ్చు. కానీ వాళ్ళని డెఫినెట్‌గా దేవుడు పైన ఒక స్టేజ్‌కి తీసుకెళ్తాడు. చాలా హ్యాపీ లైఫ్ ఇస్తారు.
అది మనం పోరాడుతూ, పోరాడుతూ మన లైఫ్‌లో గెలవాలి అన్న ఆకాంక్షను పెట్టుకొని ముందుకెళ్ళిపోతూ ఉండాలి. అంతేకాని ఈ నిమిషం ఇక్కడ ఒక స్టాపొచ్చింది. దీంట్లోంచి నేను బయటపడలేను అని ఇక్కడితో ముగిద్దాము అన్నది that's not correct. మన లైఫ్ పాత్‌ని మనం ఎలా ఉందో అలా ముందుకు తీసుకెళ్తూ ఉండాలి. దేవుడు మనకి ఏదో ఒక రూపంలో ఎలానో అలా హెల్ప్ చేస్తాడు. ఎవరో ఒకళ్ళని మనల్ని దేవుడు పంపిస్తాడు ఆ టైంకి. మీకు డెఫినెట్‌గా హెల్ప్ అందుతది. ఇవన్నీ అలవర్చుకోండి. మీ పిల్లలకి అలవర్చండి. బ్యాడ్ మాటలు మాట్లాడితే అస్సలు ఊరుకోకండి. అవసరం లేదు. అంతగనా మాట్లాడాల్సిన అవసరం లేదు. అమ్మాయిల పట్ల చెడు దృష్టి, చెడు చూపు ఇలాంటియన్నీ అసలు స్టాప్ చేయండి. ఒక యంగ్‌స్టర్స్ అయితే డెఫినెట్‌గా మీరు మీ ఫోకస్, మీ లైఫ్ ఫోకస్ మీద దృష్టి పెట్టండి. అంతేగాని అన్నెసెసరీ ఫేస్‌బుక్‌లో అమ్మాయిలతో మాట్లాడితే ఏమొస్తది? ఆ టైంని ఇంకో దానికి వాడుకోండి. It's a waste of time. అంతా చెత్త విషయాలు మాట్లాడటం వల్ల ఏమీ రాదు. మీ లైఫ్‌లో ఇంకొంచెం ముందుకు ఎట్లా వెళ్ళాలి, వాటి మీద చేయండి. అప్పుడు మీ చేంజ్ మీకు అన్నీ ఆటోమేటిక్‌గా వస్తూ ఉంటాయి. పర్లేదు, మీ పూర్వకర్మల్లో ఏదన్నా ఉండి ఇంకా ఎక్కువ కష్టాలు పడాల్సి ఉంటే ఆ కష్టాలను కూడా దేవుడు తగ్గిస్తాడు. మనకి కష్టాలు డెఫినెట్‌గా వస్తాయి. మన పూర్వజన్మల నుండి ఏమన్నా కర్మలు ఉంటే వస్తాయి. అది మనం తట్టుకునే బలాన్ని ఇస్తాడు. మంచి అలవాట్లు, మంచి ఆలోచనలు అవి అలవాటు చేసుకోండి. అది కొంచెం ఇనీషియల్‌గా అది కొంచెం కష్టంగా అనిపించవచ్చు నార్మల్‌గా ఉండే వాళ్ళకి. బట్ మీరు అట్లా అలవాటు చేసుకుంటూ ఉంటే ఒక ఏదన్నా బూతు పదమా అనే ముందు రెసిస్ట్, then speak. ఒక అమ్మాయిని ఏదైనా కామెంట్ చేసే ముందు, ఒక అమ్మాయిని ఏమైనా చెడు దృష్టితో చూసే ముందు స్టాప్, హోల్డ్, కంట్రోల్ చేసుకుంటూ వెళ్ళారనుకోండి, మీకు అది అలవాటైద్ది. మీ లైఫ్‌లో కూడా మీరు కంపల్సరీ దేవుడు మీకు ఒక ఆపర్చునిటీ ఇస్తారు. ఆయన మీకు చూపిస్తాడు ఆయన ప్రెజెన్స్‌ని. అప్పుడు మీరు కంపల్సరీ దేవుణ్ణి చూస్తారు. ఆ దేవుణ్ణి చూసి మీరు డెఫినెట్‌గా ఫీల్ అవుతారు. ఓకే, నాకు ఒక ప్రెజెన్స్‌ని నేను ఫీల్ అయ్యాను అని మీకు అనిపిస్తది.
మనం భక్తి భావంతో, గ్రాటిట్యూడ్‌తో ఎప్పుడూ ఉండాలి. ఎప్పుడూ ఉండాలి. అది మన పిల్లలకి అలవాటు చేసుకోవాలి. మనం కూడా దాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉండాలి. ప్రేమగా ఉండండి చుట్టూ వాళ్ళతో. ఎంతో కొంత మనం చేయగలిగింది చేస్తాం, లేదా వదిలేసేయండి. కానీ బీ థ్యాంక్‌ఫుల్ ఫర్ ఎవ్రీథింగ్. మీకున్న దాంట్లో ఒక ముద్ద కుక్కకు అన్నం పెట్టండి. ఒక ముద్ద కాకికి అన్నం పెట్టండి. చాలు. ఇంకా ఎక్కువ చేయగలిగితే ఇంకా ఎక్కువ చేయండి. కానీ ఎంత చేయాలో అంత చేస్తూ వెళ్ళాలి. అప్పుడే మీకు చాలా బ్లెస్సింగ్స్ వస్తాయి. మీరైతే దేవుని ప్రెజెన్స్‌ని ఫీల్ అయ్యారా? నేనైతే ఫీల్ అయ్యాను. నా లైఫ్‌లో నేను చాలా సార్లు ఆ ప్రెజెన్స్‌ని ఫీల్ అయ్యాను. వాళ్ళకి నేనెప్పుడూ గ్రాటిట్యూడ్. నేను ఎవరినైతే ఫీల్ అవుతానో వాళ్ళందరి పట్ల, ఎవరైతే నాకు లైఫ్‌లో కష్ట సమయాల్లో నన్ను బయటికి లాగారో వాళ్ళందరికీ నేను థ్యాంక్‌ఫుల్‌గా గ్రాటిట్యూడ్ ఎప్పుడూ ఉంటది నా మనసులో. మీకు కూడా డెఫినెట్‌గా అలాంటి సందర్భాలు ఫేస్ చేసుంటారు. అలాంటివి ఏమన్నా మీ లైఫ్‌లో కూడా ఉంటే డెఫినెట్‌గా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much for watching. Thank you.